Welcome to Deepu channel. ఈరోజు మనం తెలుగు లెసన్స్కి సంబంధించి 8th class third lesson శతక సౌరభంలోని ఫోర్త్ పద్యం, దాని భావం చూసుకుందాం. ఈ వీడియో చూసే ముందు ఈ ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కనుక క్లిక్ చేసినట్లయితే ఈ ఛానల్కి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. కాబట్టి ఎవరూ కూడా సబ్స్క్రైబ్ చేయకుండా ఉండొద్దు. ప్రతి వీడియో కూడా ఎండింగ్ వరకు చూడండి. ప్రతి లెసను, ప్రతి ఒక్క పోయం కానీ ప్రతి పదార్థం కానీ ఏదైనా సరే నేను పిన్ టు పిన్ అక్కడ నేను అప్లోడ్ చేయడం జరుగుతుంది. ప్రతి క్లాస్కి సంబంధించిన తెలుగు లెసన్స్ అన్నీ కూడా ఉంటాయి. తెలుగు గ్రామర్ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నా ఛానల్ని ఫాలో అవ్వండి, తప్పకుండా లైక్ చేయండి. ఇంకా మనం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. దీనిలో ఫోర్త్ పద్యం కనుక చూసుకున్నట్లయితే, గంటకాలము గడిచిన గతమునండ్రు, గతము గతమే కానది ఎట్లు కలిసిరాదు, గంటకాలము వృధగాక గడపకీవు, విద్య నేర్చుకో బ్రతుకంత వెలిగిపోవు. ఇదండి ఫోర్త్ పోయం. దీనికి భావం కనుక మనం చూసుకున్నట్లయితే, కాలం గడిచిపోతే దానిని గతం అంటారు. గడిచిన కాలం తిరిగి రాదు. కాలం విలువైంది, వృధా చేయరాదు. కాలానుగుణంగా విలువైన విద్యను నేర్చుకోవాలి. అప్పుడే జీవితం పరిపూర్ణమవుతుంది. ఈ పద్యంలో గతం గురించి ఇచ్చారు. అంటే గడిచిన పోయిన కాలం అనేది మళ్ళీ తిరిగి రాదు. మనం టైం ఉన్నప్పుడే మన కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఏ కాలంలో ఏ పనులు ఎప్పుడు చేయాలో త్వరగా చేసేసుకోవాలి. ఎలాగంటే ఇప్పుడు మన ఏజ్ ఉంది, మన ఏజ్ అనేది మనం ఒక 60 ఇయర్స్ 70 ఇయర్స్ మనం ఏజ్ అప్పటి వరకు జీవిస్తామనుకోండి. మనం టైం అంతా వేస్ట్ చేసుకొని మనీ ఏమీ సంపాదించుకోకుండా 60 ఇయర్స్ వచ్చిందాకా ఇంకా అలానే ఉండి అప్పుడు మనం కష్టపడటం వల్ల ఏమన్నా ఉపయోగం ఉందా అంటే, మనకి ఆ ఏజ్ ఉన్నప్పుడే మనం సంపద అనేది కూడా పెట్టుకోవాలి, మన బిడ్డలకి అన్నీ కూడా దాచిపెట్టుకోవాలి. అలానే మనకి ఎప్పుడైతే కాలాన్ని వృధా చేయకుండా దాన్ని సద్వినియోగం చేసుకొని చేయవలసిన పనులన్నీ టైంలో చేసుకుంటూ మన జీవితాన్ని గనక ఇలా కొనసాగించుకుంటూ పోతే అప్పుడు కాలం అనేది మన కాలం విలువ తెలుస్తుంది. కాలం చాలా విలువైనది, గడిచిపోయిన కాలం అస్సలు తిరిగి రాదు. కాబట్టి ఉన్న సమయాన్ని మనం సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ఈ పద్యం ద్వారా మనకి కవి వివరించాడు. ఇదండి పద్యం. నెక్స్ట్ ఫిఫ్త్ పద్యం, దాని భావం అనేది రేపు చేసే వీడియోలో చూసుకుందాం. అంతవరకు బాయ్.